ఆర్మూరు మండలం చేపు గ్రామంలో శుక్రవారం మేనుగు లక్ష్మణ పన్నెండవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు రాజగంగారం రాజేశ్వర్లు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు టీ షర్ట్లు వితరణ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పట్టణ సిఐ సత్యనారాయణ గౌడ్ హాజరై మెనుగు లక్ష్మణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారి చేతుల మీదుగా ఒక వంద పది మంది విద్యార్థులకు సుమారు ముప్పై ఐదు వేల రూపాయలు విలువ గల టీ షర్ట్లను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పిల్లలు చిరుప్రాయంలో ఉండగానే మెనుగు లక్ష్మణ సతీమణి పోసాని లోకం విడిచి వెళ్ళిపోయింది. లక్ష్మణ పిల్లలే తన సర్వస్వంగా భావించి మరో వివాహం చేసుకోకుండా కష్టపడి చదివించి వారిని గొప్పవారిని చేశారన్నారు. ఈరోజు డిఎస్పీ హోదాలో ఉన్న పెద్ద కుమారుడు రాజగంగారం, హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగంలో ఉన్న చిన్న కుమారుడు రాజేశ్వర్ వారి తండ్రి త్యాగాన్ని మరవకుండా ఆయన పేరుపై సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేపడుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. అనంతరం హెడ్ కానిస్టేబుల్ రాజేశ్వర్ మాట్లాడుతూ సమాజంలో పది మందికి సేవ చేస్తున్నామంటే కేవలం మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మాకు నేర్పిన సేవాభావమే. అందుకే ఈ ప్రక్రియను మేమెప్పుడూ సేవగా భావించలేదు, బాధ్యతగా చేస్తున్నామని అన్నారు. ప్రధానోపాధ్యాయులు చేతన కుమార్, ఉపాధ్యాయులు చంద్రకళ, తాజా మాజీ సర్పంచ్ సాయన్న, సమాజ సేవకుడు గడ్డమీది లింగం గౌడ్, మాజీ ఎంపీటీసీ గంగాధర్, వీడీసీ అధ్యక్షులు శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
చైతన్యవంతం చేశారు. ఇది చిన్న కార్యక్రమమే కావచ్చు. మనకి ఫోన్ టెక్నాలజీ వచ్చినాక మన తల్లిదండ్రుల్ని గుర్తించడం చాలా, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ గ్రామీణ ప్రాంతంలో కూడా వెళ్ళిపోయింది. న్యూక్లియర్ ఫ్యామిలీ వచ్చి భార్య భర్త ఇద్దరు కొడుకులు చిన్న కుటుంబం ఉండడం వల్ల తల్లిదండ్రుల విలువలు ఎవరు పెద్దవాళ్ళు లేక ఇంట్లో చెప్పడం జరగట్లేదు. అంతా ఫోన్ టెక్నాలజీ. మీరు ఒకటి మన ఈ ఆర్ అంకాపూర్ దగ్గర లక్ష్మణ్ అనే ఆశ్రమం ఉంటుంది. అక్కడ పోయి వృద్ధ తల్లిదండ్రులు ముసలి వాళ్ళు ఉంటారు. పిల్లలు తల్లిదండ్రుల కనెక్షన్ లేదు అసలు. మనం ఈ ఎవరైనా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ మనం ఈ స్థాయిలో ఉన్నామంటే తల్లిదండ్రుల గొప్పతనం ఇది. ఈ కార్యక్రమం ఇప్పుడు మా హెడ్ కానిస్టేబుల్ గారు రాజేశ్వర్ గారు అతను వాళ్ళ కొడుకులకు ఎంత విలువ ఇచ్చి సెకండ్ మ్యారేజ్ కానీ అలాంటివి చేసుకోకుండా అతన్ని ఈ స్థాయిలో ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దినందుకు ప్రతి సంవత్సరం జ్ఞాపకార్థంగా ఏదో ఒక ప్రోగ్రాం చేస్తున్నామంటే ఈ రోజుల్లో ఇది అసలు విలువ కట్టలేదు అన్నమాట. ఇది చాలా విలువైనది. మనం తల్లిదండ్రులు ప్రతి ఒక్కరి ఇంటికి పోయినాక నాకు అది ఇవ్వట్లేదు, ఉన్నప్పుడు ఎవ్వరికి విలువ తెలియదు. తల్లిదండ్రులు అనేది అసలు దైవంతో సమానం. ఎందుకంటే మనం ఏ స్థాయికి ఎదిగినా వాళ్ళే కారణం. తల్లిదండ్రులు లేకుండా మనం ఏమీ సాధించలేము. వాళ్ళు మనం ఏంటంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు పిల్లలు ఏంటంటే ఇంటర్మీడియట్ కానీ టెన్త్ కానీ నాకు అది కొనియట్లేదు ఇది కొనియట్లేదు, వాళ్ళు మిమ్మల్ని కష్టపడి ఇక్కడికి స్కూల్లో తోలి ఒక ఉన్నత స్థాయికి ఎదగాలన్న ఉద్దేశంతో మిమ్మల్ని ఎంతో కష్టపడి ఇక్కడ తోలుతారు. కానీ ఆ విలువలు ఎవ్వరు గుర్తించుకోవట్లేదు. సరే, మనం ఒక స్థాయికి ఎదిగినాక వాళ్ళని ఏమాత్రం చూసుకుంటున్నాం.